Good morning all of you. Welcome to Ashvik Educational Academy. Today we are going to discuss about syllabus of teaching aptitude. ఇది టీచింగ్ యాప్టిట్యూడ్ సంబంధించినటువంటి సిలబస్. ఈ సిలబస్ అంతా ఓవరాల్ గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ యొక్క టాపిక్స్ అన్ని కూడా ఒక్కొక్కటిగా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోస్ అన్ని కూడా మేము యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తాము. అంతేకాకుండా యూజీసీ నెట్ లేదా సెట్ కి సంబంధించిన పేపర్ వన్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అంటే మా యాప్ ద్వారా మీరు తీసుకోవచ్చు. ఓకేనా? So let us discuss. ఇక్కడ మీకు ఫోర్ టాపిక్స్ ఉన్నాయి. టీచింగ్ యాప్టిట్యూడ్ లో మనకి ఫోర్ టాపిక్స్ ఉన్నాయి. ఫోర్ టాపిక్స్ లో మళ్ళీ సబ్ టాపిక్స్ కూడా ఉన్నాయి. ఆ సబ్ టాపిక్స్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మనం చదువుకోవాలో ఇక్కడ చూద్దాం. ఇక్కడ టీచింగ్ టీచింగ్ సంబంధించి ఇవన్నీ కూడా మీకు సబ్ టాపిక్స్. ఇవి కాన్సెప్ట్ అంటే టీచింగ్ సంబంధించినటువంటి దాంట్లో కాన్సెప్ట్. కాన్సెప్ట్ అంటే టీచింగ్ అంటే ఏంటి, అసలు టీచింగ్ ని మనం ఏమని పిలుస్తాం అనే దాని మీద ప్రీవియస్ ఎగ్జామినేషన్ లో టిఎస్ సెట్ లో క్వశ్చన్ అడగడం జరిగింది. టీచింగ్ మనం ప్రొఫెషన్ అని పిలుస్తాం. ఎందుకు ప్రొఫెషన్ అని పిలుస్తామంటే ప్రొఫెషనల్ గా ఒక ట్రైనింగ్ తీసుకున్నటువంటి వ్యక్తి మనకి టీచింగ్ చేస్తాడు కాబట్టి నాలెడ్జ్ అనేది స్టూడెంట్ కి ఇస్తాడు కాబట్టి. మరి ఇంకా డీటెయిల్ గా క్లాస్ రూమ్ లో డిస్కస్ చేద్దాం. ఓకేనా? అంతేకాకుండా ఇక్కడ టీచింగ్ సంబంధించి రకరకాలైనటువంటి టీచింగ్ అనేది బెస్ట్ టీచింగ్, గుడ్ టీచింగ్, ఎఫెక్టివ్ teaching. మరి బెస్ట్ టీచింగ్ అనేది ఎలా ఉంటుంది, ఎఫెక్టివ్ టీచింగ్ అనేది ఎలా ఉంటుంది, గుడ్ టీచింగ్ అనేది ఎలా ఉంటుందో మనం ఇక్కడ తెలుసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే ఆబ్జెక్టివ్స్. అసలు టీచింగ్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి? ఆబ్జెక్టివ్ ఏంటంటే to inculcate the knowledge in the mind of the students. ఇది టీచింగ్ యొక్క ఒక బెస్ట్ ఆబ్జెక్టివ్. మరి ఈ ఆబ్జెక్టివ్ ని ఫుల్ఫిల్ చేయాలంటే మనం ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి అంటే టీచింగ్ ప్రిన్సిపల్స్ ని పాటించాలి. టీచింగ్ లో ఉన్నటువంటి ఎఫెక్టివ్ ప్రాక్టీసెస్ ని మనం ఫాలో కావాలి. అంటే క్లాస్ రూమ్ లో మనం ఈ టీచింగ్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతూ ఎఫెక్టివ్ మోడ్ లో మనం స్టూడెంట్స్ కి టీచింగ్ చేసినట్లయితే ఈ యొక్క ఆబ్జెక్టివ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. మరి దాని గురించి మనం ఈ ప్రిన్సిపల్స్ ఏంటి, ఎఫెక్టివ్ టీచింగ్ మెథడ్స్ ఏంటి అనే వాటి గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి లెవెల్స్ ఆఫ్ టీచింగ్. అది memory level, understanding level and reflective level. ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలి? మెమోరీ లెవెల్, ఇది ఇనిషియల్ స్టేజ్ ఆఫ్ టీచింగ్. అయితే ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలంటే మెమోరీ లెవెల్లో ఉన్నటువంటి స్టేజెస్ గురించి నేర్చుకోవాలి. నెక్స్ట్ మెమోరీ లెవెల్ యొక్క టైప్స్ నేర్చుకోవాలి. మెమోరీలో అంటే మనకి different types of the memories అనేవి ఉంటాయి. అంటే Temporary memory, long term memory అనేది ఉంటుంది. అంటే మన మెమొరీ అనేది జస్ట్ మనం కొంచెం సమయం వరకు గుర్తుపెట్టుకునేది, చాలా సమయం వరకు గుర్తుపెట్టుకునేటటువంటి మెమోరీస్ ఉంటాయి. వాటి గురించి ఇక్కడ మనం డిస్కస్ చేస్తాం. Next understanding level. అసలు ముఖ్యంగా మనం ఏ టాపిక్ అయినా సరే, ఏ విషయాన్ని అయినా సరే స్టూడెంట్స్కి అందించేది ఎలా అందించాలి అంటే అండర్స్టాండింగ్ లెవెల్లో అందించాలి. మరి అండర్స్టాండింగ్ లెవెల్లో అందించాలి అంటే టీచర్ కంపల్సరీ కొన్ని టిప్స్నే పాటించాలి. ఆ టిప్స్ గురించి ఇక్కడ మనం డిస్కస్ చేయాలి. మరి టిప్స్ గురించి అంటే ఇక్కడ మరి to give the topic in the way of the understanding the teacher should follow some tips. ఆ టిప్స్ ఏంటనేది ఇక్కడ మనం తెలుసుకుంటాం. అంతేకాదు, అండర్స్టాండింగ్ లెవెల్లో కొన్ని మోడల్స్ ఉంటాయి. ఈ మోడల్స్ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండర్స్టాండింగ్ లెవెల్లో ఉన్నటువంటి models. Next reflective level. Reflective level is the innovative innovative teaching level. అంటే ఇన్నోవేటివ్ అంటే నవ్య నూతన, అంటే కరెంట్ సిచ్యుయేషన్ లో ఎడ్యుకేషనల్ సిస్టమ్ లో మనం ఎక్కువగా యూజ్ చేస్తున్నటువంటి level reflective level. Reflective level అంటే ఏంటంటే the student is reflecting by the teaching of the teacher, then he has to gather the information by himself and also himself is assessing his own knowledge. అంటే రిఫ్లెక్టివ్ లెవెల్ అంటే ఇక్కడ టీచర్ యొక్క టీచింగ్ రిఫ్లెక్ట్ తనకు తానుగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని తనకు తానుగా తన నాలెడ్జ్ ని అసెస్ చేసుకుంటాడు. అంటే ఓవరాల్ గా టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ అనేది స్టూడెంట్ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది, స్టూడెంట్ బేస్ చేసుకునే ఉంటుంది. So reflective level of the teaching అనే దాన్ని స్టూడెంట్ సెంటర్ టీచింగ్ అని, ప్రాబ్లమ్ సెంటర్ టీచింగ్ అని అంటాము. సో ఇక్కడ మనం రిఫ్లెక్టివ్ లెవెల్లో కూడా కొన్ని టైప్స్ అనేవి ఉన్నాయి. ఆ టైప్స్ మరి రిఫ్లెక్టివ్ లెవెల్ అనే దానిలో స్టూడెంట్ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది ఎలా ఉంటుంది, టీచర్ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఇది మనకి థర్డ్ సబ్ టాపిక్ టీచింగ్. తర్వాత fourth one characteristics and basic requirements of teaching. Teaching కి కొన్ని స్పెసిఫిక్ క్యారెక్టరిస్టిక్స్ అనేవి ఉన్నాయి. అంటే మనం ఎలా పడితే అలా టీచింగ్ చేయడం కాదు, టీచింగ్ పర్టికులర్ గా కొన్ని క్యారెక్టరిస్టిక్స్ అనేవి ఉన్నాయి. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్, టీచింగ్ అనేది ఒక ఆర్ట్.
టీచింగ్ అనేది art. Teaching is an art. అంటే we have to give the knowledge in the way of the artistical. అంటే ఒక కళాత్మకంగా విద్యార్థులకు మనం బోధన అనేది చెయ్యాలి. అంటే ఒక కళాత్మకంగా అంటే టీచరు తను ఒక కళాకారుడిగా తన యొక్క హావభావాల ద్వారా, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ద్వారా, తన బాడీ లాంగ్వేజ్ ద్వారా, తన పోస్టర్ ద్వారా స్టూడెంట్స్ ని క్లాస్ రూమ్ లో తన అంటే బాగా ఇన్వాల్వ్ చేయాలి, తన బోధన వైపు ఇంటరాక్ట్ చేయాలి, అట్రాక్ట్ చేయాలి. అందుకని టీచింగ్ మనం ఒక ఆర్ట్ అని అంటాం. అంతేకాదు, teaching is teaching is a science. అంటే టీచింగ్ is science అని ఎందుకు అంటాము అంటే whatever the information we are giving that must be truth, that must be evidence based, that must have the proofs. ఓకేనా? అంటే మనం ఏదో నమ్మాం కదా, ఆ నమ్మిన దాన్ని స్టూడెంట్స్ కి చెప్పడం కాదు, దానికి ఒక ప్రూఫ్ ఉండాలి, ఎవిడెన్స్ ఉండాలి, మనం ట్రూత్ఫుల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే స్టూడెంట్స్ కి ఇవ్వాలి. అంటే ఇక్కడ సైంటిఫిక్ గా ప్రూవ్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ని స్టూడెంట్స్ కి ఇవ్వాలి. అందుకనే మనం స్టూడెంట్స్ ని ఎడ్యుకేట్ చేయాలంటే సైంటిఫిక్ గా ఎడ్యుకేట్ చేయాలి. మూఢనమ్మకాలని, మనం భావించినటువంటి విషయాల్ని స్టూడెంట్స్ కి ఎప్పుడు కూడా చెప్పకూడదు. ఓకే, సో ఈ రకంగా టీచింగ్ కి చాలా చాలా క్యారెక్టరిస్టిక్స్ అన్ని ఉన్నాయి. అవన్నీ అవన్నీ కూడా మనం క్లాస్ రూమ్ లో డిస్కస్ చేద్దాం. Next basic requirements of teaching. Teaching అనేటటువంటి ప్రాసెస్ ని రన్ చేయడానికి బేసిక్ గా మనకి ఏ రిక్వైర్మెంట్స్ కావాలి? మనకి బేసిక్ ఏ రిక్వైర్మెంట్స్ కావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్ కావాలి. అంటే టీచర్ అంటే బోధించేవాడు, అంటే టీచింగ్ చేసేటటువంటి ఒక పర్సన్, ఒక ఇన్ఫర్మేషన్ ని అందించేటటువంటి పర్సన్. నెక్స్ట్ స్టూడెంట్, ఆ ఇన్ఫర్మేషన్ ని రిసీవ్ చేసుకునేటటువంటి పర్సన్ కావాలి. క్లాస్ రూమ్ లో టీచర్ స్టూడెంట్ ఉంటేనే ఆ టీచింగ్ అనేది మనకి రన్ అవుతుంది. మరి వీళ్ళిద్దరి మధ్య, స్టూడెంట్ కి టీచర్ మధ్య ఒక డిస్కషన్ అనేది నడుస్తుంది. అంటే ఏదో ఒక విషయం మీద డిస్కషన్ అనేది నడుస్తుంది. ఆ డిస్కస్ చేసుకునేటటువంటి దాన్ని మనం సబ్జెక్ట్ అని అంటాం. సబ్జెక్ట్ అనొచ్చు, లేకపోతే ఒక టాపిక్ అని అనొచ్చు. అంటే ఇక్కడ సబ్జెక్ట్ మ్యాటర్ అని అంటాం. ఈ సబ్జెక్ట్ మ్యాటర్ అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే టీచర్ స్టూడెంట్ ఏదో ఒక సబ్జెక్ట్ మీద డిస్కస్ చేస్తారు. ఓకే, మరి ఆ సబ్జెక్ట్ అనేది ఆ స్టూడెంట్ యొక్క క్లాస్కి, స్టూడెంట్ యొక్క నాలెడ్జ్కి, స్టూడెంట్ యొక్క క్యాపబిలిటీకి రిలవెంట్గా ఉండాలి. అంతేకాదు subject matter you should give in the way of the understanding. ఆ సబ్జెక్ట్ మ్యాటర్ కూడా మనం స్టూడెంట్కి అర్థమయ్యేటట్లు ఇవ్వాలి. అర్థమయ్యేటట్లు ఇవ్వాలి అంటే మనం రకరకాలైనటువంటి టూల్స్ని క్లాస్ రూమ్లో యూజ్ చేస్తూ ఉండాలి. అది మన క్లాస్ రూమ్కి వెళ్ళిన తర్వాత తెలుసుకుందాం. Fourth one environment. ఇక్కడ టీచర్ స్టూడెంట్ సబ్జెక్ట్ తో పాటు ఎన్విరాన్మెంట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సూటబుల్ ఎన్విరాన్మెంట్ లో మాత్రమే స్టూడెంట్స్ చక్కగా అర్థం చేసుకోగలుగుతారు, అర్థం చేసుకున్న దాన్ని లర్న్ చేయగలుగుతారు. స్టూడెంట్స్ యొక్క నాలెడ్జ్ ని ఇంప్రూవ్ చేయడానికి, వాళ్ళ లెర్నింగ్ కెపాసిటీని ఇంప్రూవ్ చేయడానికి ఒక సూటబుల్ ఎన్విరాన్మెంట్ అనేది మనం క్రియేట్ చేయాలి. అంటే క్రియేట్ చేయాలంటే కొన్నిటిని మనం ఆల్రెడీ అక్కడ మనం అరేంజ్ చేసుకోవాలి, కొన్నిటిని టీచర్ తనకు తానుగా వాళ్ళని క్రియేట్ చేయాల్సి ఉంటుంది. అంటే ముఖ్యంగా సీటింగ్ అరేంజ్మెంట్స్ కానివ్వండి, లైటింగ్ సిస్టమ్స్ కానివ్వండి, మరి వాళ్ళకి కావాల్సినటువంటి లెర్నింగ్ మెటీరియల్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా మనం క్రియేట్ చేసిన తర్వాత తన యొక్క అంటే వే ఆఫ్ టీచింగ్తో, తన యొక్క వాయిస్తో, తన యొక్క వాయిస్ మోడ్యులేషన్తో ఆ యొక్క సూటబుల్ ఎన్వైరన్మెంట్ని టీచర్ క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఇవి ఫోర్ కూడా బేసిక్ రిక్వైర్మెంట్స్గా మనం చెప్పుకోవచ్చు. వాటి గురించి ఇంకా డీటెయిల్డ్గా క్లాస్ రూమ్లో డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ సెకండ్ టాపిక్, టీచింగ్ తర్వాత సెకండ్ టాపిక్ ఏంటంటే లెర్నర్స్ క్యారెక్టరిస్టిక్స్. ఇక్కడ సింపుల్ గా మీకు లెర్నర్స్ క్యారెక్టరిస్టిక్స్ అని ఆ టాపిక్ ఇచ్చాడు, కానీ కానీ ఇన్డెప్త్ గా ఇది కాదు అసలు. యాక్చువల్ గా మీకు అంటే సిలబస్ లో ఇలా మెన్షన్ చేశాడు, కానీ మనం ఇన్డెప్త్ గా వెళ్తే ఇది కాదు. అసలు లెర్నింగ్ అనే కాన్సెప్ట్ గురించి మనం చాలా ఎక్కువ నేర్చుకోవాల్సి ఉంది. ఎందుకంటే ప్రీవియస్ ఎగ్జామినేషన్ మొత్తాన్ని కూడా నేను ఆ రీసెర్చ్ చేసినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే లెర్నింగ్ సంబంధించినటువంటి చాలా క్వశ్చన్స్ అనేవి వచ్చాయి. అంటే ఇన్డెప్త్ గా లెర్నింగ్ గురించి నేర్చుకోవాల్సి ఉంటుంది. లెర్నింగ్ అంటే ఏంటి అసలు? లెర్నింగ్ అనేటటువంటి కాన్సెప్ట్ అంటే మీనింగ్ అనుకోవచ్చు, లేకపోతే ఆ లెర్నింగ్ సంబంధించినటువంటి మీనింగ్ కానీ కాన్సెప్ట్ కానీ మనం ఇక్కడ తెలుసుకోవాలి. అంతేకాకుండా లెర్నింగ్ సంబంధించి types of the learning, types of learning ఇది మనకి ప్రీవియస్ ఎగ్జామినేషన్ దీని మీద చాలా క్వశ్చన్స్ అనేది ఇచ్చారు. టైప్స్ ఆఫ్ లెర్నింగ్ అంటే యాక్టివ్ లెర్నింగ్ అని, ప్యాసివ్ లెర్నింగ్ అని, లెటెంట్ లెర్నింగ్ అని, కోఆపరేటివ్ లెర్నింగ్ అని, ఇట్లా different types of the learning ఉంటాయి. యాక్టివ్ లెర్నింగ్ అంటే మనకి అందరికి తెలుసు, స్టూడెంట్స్ లెర్నింగ్ ప్రాసెస్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. ప్యాసివ్ అంటే స్టూడెంట్స్ పార్టిసిపేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాగే లెటెంట్ లెర్నింగ్, ట్రెడిషనల్ లెర్నింగ్ అంట. కోఆపరేటివ్ లెర్నింగ్ అంటే స్టూడెంట్స్ కోఆపరేట్ చేసుకుంటూ కలిసిమెలిసి లెర్నింగ్ చేస్తూ ఉంటారు. ఇలా దీన్ని కూడా ఇంకా కొంచెం డెప్త్గానే నేర్చుకోవాలి. ఓకే, ఇవి లెర్నింగ్ సంబంధించినటువంటి టైప్స్. అలాగే లెర్నింగ్ సంబంధించినటువంటి కర్వ్స్, లెర్నింగ్ యొక్క క్యారెక్టరిస్టిక్స్, లెర్నింగ్ యొక్క ప్రిన్సిపల్స్, మనకి పావ్లోవ్, స్కిన్నర్, థార్న్డైక్ ఆ ప్రిన్సిపల్స్ సిద్ధాంతాలు ఏవైతున్నాయో వాటి గురించి కూడా మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లెర్నింగ్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేవి ప్రీవియస్ ఎగ్జామినేషన్ చాలా వచ్చినాయి కాబట్టి ఈ టాపిక్ని ఇంకొంచెం ఇన్డెప్త్ గానే నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దాంతో పాటు లెర్నర్స్ క్యారెక్టరిస్టిక్స్ అంటే ఇక్కడ లెర్నర్స్ క్యారెక్టరిస్టిక్స్ అంటే ఏంటంటే అసలు లెర్నర్స్ ని మనం టూ టైప్స్ గా డివైడ్ చేస్తాం. ఏంటంటే adolescent and adult learners. Learners లో మనకి adolescent learners and adult learners. మరి వీళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి, అడల్ట్ లెర్నర్స్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి అంటే ఎలా ఉంటాయి అంటే in the way of the academic, social, emotional and cognitive. అంటే ఈ అకాడమిక్ వేలో చూసుకుంటే అకాడమిక్ గా అడోల్సెంట్ లెర్నర్ లెర్నర్స్ అనేవాళ్ళు ఎలా ఉంటారు? యాక్చువల్ గా చెప్పాలి అంటే అకాడమిక్ గా చూసుకుంటే అడోల్సెంట్ లెర్నర్స్ చాలా యాక్టివ్ గా ఉంటారు. Their memory, their understanding, their grasping is very high if you compare with the adult learners. మరి అడల్ట్ లెర్నర్స్ కొంచెం ప్యాసివ్ గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళలో enthusiasm, hard working and also stability అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి కంపారిజన్స్ మనం ఇక్కడ నేర్చుకోవాలి. అంటే ఇక్కడ వీళ్ళల్లో గ్రాస్పింగ్ పవర్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా అడోల్సెంట్ లెర్నర్స్ లో స్టెబిలిటీ అనేది ఉండదు. వాళ్ళు తొందరగా ఒక సిచ్యువేషన్ ఇంకో సిచ్యువేషన్ తొందరగా జంప్ చేస్తూ ఉంటారు. అలా మనం కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంటుంది, సోషల్ కానీ, ఎమోషనల్ కానీ, లేకపోతే కాగ్నిటివ్ కానీ. Okay, and next individual differences. Individual differences అంటే యాక్చువల్గా ఏ ఇద్దరు వ్యక్తులు ఒకే రకంగా ఉండరు. There are differences in between the two persons in the way of the emotional, social, physical, mental or cognitive. అంటే ఏ వేలో చూసుకున్నప్పటికీ కూడా ఏ ఇద్దరు కూడా ఒకే రకంగా ఉండరు. ఎవరి క్వాలిటీ వాళ్ళదే, ఎవరి అండర్స్టాండింగ్ వాళ్ళదే, ఎవరి నాలెడ్జ్ వాళ్ళదే.
అనేటి విషయాలు ఇక్కడ మనం నేర్చుకుంటాం. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ టాపిక్ వచ్చేసి factors affecting teaching related to, అంటే టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ ని కొన్ని ఫ్యాక్టర్స్ ప్రభావితం చేస్తాయి. ఆ ప్రభావితం చేసేటటువంటి అంశాలు ఏంటంటే టీచర్. అంటే టీచర్ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ ని చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తాడు. తన యొక్క వే ఆఫ్ టీచింగ్ ద్వారా కానీ, తన క్యారెక్టర్స్ ద్వారా కానీ, తన వే ఆఫ్ అంటే తన way of class room environment ద్వారా కానీ, అంటే క్లాస్ రూమ్ ఎన్వైర్న్మెంట్ ని క్రియేట్ చేసే విధానం ద్వారా కానీ, తన టీచింగ్ ద్వారా కానీ, తన క్యారెక్టర్స్ ద్వారా కానీ. సో ఇక్కడ మనం టీచర్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ గురించి తెలుసుకోవాలి. క్యారెక్టరిస్టిక్స్ అంటే టీచర్ క్యారెక్టరిస్టిక్స్ మీద కూడా మనకి ప్రీవియస్ ఎగ్జామినేషన్ లో చాలా క్వశ్చన్స్ వచ్చినాయి. ప్రీవియస్ గా మనకి ఏపీ సెట్ ఎగ్జామినేషన్ లో కూడా దీని మీద ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది. అంటే టీచర్ కు ఉండాల్సినటువంటి బెస్ట్ మోస్ట్ క్యారెక్టరిస్టిక్ ఏంటి? మనకి ఏపీ టెట్ లో కూడా క్వశ్చన్ వచ్చింది. ఫెసిలిటేటర్. ఫెసిలిటేటర్ చూడండి, టీచర్ కు ఉండాల్సినటువంటి బెస్ట్ మోస్ట్ క్యారెక్టరిస్టిక్ ఏంటంటే ఫెసిలిటేటర్. అంటే స్టూడెంట్స్ యొక్క లెర్నింగ్ కి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నిటిని కూడా అందించేవాడే టీచర్. ఓకే, తర్వాత తనకి ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఉండాలి. అంటే మాస్టరీ ఓవర్ the subject, తను చెప్పేటటువంటి సబ్జెక్ట్ లో తను మాస్టర్ అయి ఉండాలి. ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ గురించి మనం నేర్చుకుంటాం. అలాగే లెర్నర్ క్యారెక్టరిస్టిక్స్ కూడా, అంటే లెర్నర్ క్యారెక్టర్, ఒక స్టూడెంట్ కూడా క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. స్టూడెంట్ కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉండాలి కూడా. ఎందుకంటే తను ready to listen, ready to learn, ready to sit in the class room. అంటే తను క్లాస్ రూమ్ లో ఫిజికల్లీ మెంటల్లీ ప్రెజెంట్ ఉండాలి. అప్పుడే తను ఏదైనా సరే గ్రాస్ప్ చేసుకోగలుగుతాడు, ఏదైనా సరే అండర్స్టాండింగ్ చేసుకోగలడు. అంటే మెంటల్లీ ఫిజికల్లీ తను ఫిట్ గా ఉండాలి. మరి అలాంటి క్యారెక్టరిస్టిక్స్ గురించి మనం తెలుసుకుంటాం. అలాగే సపోర్ట్ మెటీరియల్, ఈరోజు మనం స్టూడెంట్స్ కి కంపల్సరీ ఒక టాపిక్ తర్వాత ఆ టాపిక్ సంబంధించినటువంటి సపోర్ట్ మెటీరియల్ అందించడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎందుకంటే పిల్లలు ఏంటంటే ఒకప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ కి ఇప్పుడున్న సిచ్యువేషన్ కి చాలా డిఫరెన్స్ ఉంది. ఒకప్పుడు ఏంటంటే టీచర్ చెప్తూ ఉంటేనే నోట్స్ రాసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వింటూ నోట్స్ రాసుకోవడం వాళ్ళ వల్ల కావట్లేదు. So after completing the any topic, ఆ టాపిక్ రిలేటెడ్ గా కొంత ఇన్ఫర్మేషన్ ని వాళ్ళకి అందించాలి. ఈ ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళకి ఒక రోడ్ మ్యాప్ గా యూజ్ అవుతుంది. వాళ్ళ తర్వాత దాన్ని రిపీట్ చేసుకోవడానికి, రివిజన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలా సపోర్ట్ మెటీరియల్, మరి ఎన్వైర్న్మెంట్, సూటబుల్ ఎన్వైర్న్మెంట్, ఇవన్నీ కూడా మనం ఈ యొక్క ఫ్యాక్టర్స్ ఎఫెక్టింగ్ టీచింగ్ అనేటటువంటి టాపిక్ లో మనం తెలుసుకుంటాం.
Next, methods of teaching in institutions of higher learning. ఉన్నతమైనటువంటి అభ్యసనను విద్యార్థులకు అందించాలి అంటే మనం కొన్ని టీచింగ్ మెథడ్స్ని ఫాలో కావాలి. దీంట్లో teacher centered methods and learner centered methods. Teacher centered methods like lecture method, demonstration method. అలాగే లెర్నర్ సెంటర్డ్ మెథడ్స్లో మనకి చాలా రకాలైనటువంటి మెథడ్స్ ఉన్నాయి. హ్యూరిస్టిక్ మెథడ్, ప్రాజెక్ట్ మెథడ్, ఇలా వీటితో పాటు మనం ఆఫ్లైన్ వర్సెస్ ఆన్లైన్ మెథడ్స్ కూడా తెలుసుకోవాలి. దాంట్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే స్వయం, స్వయం ప్రభ, MOOCs. Offline versus online అంటే మనం ఇక్కడ చాలా కొంచెం ఇన్ఫర్మేషన్ ఎక్కువగానే గ్యాదర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఆఫ్లైన్కి ఆన్లైన్కి ఉన్నటువంటి డిఫరెన్సెస్ తెలుసుకుంటూనే ఆఫ్లైన్లో మనం ఏ విధంగా టీచ్ చేస్తాము, ఆన్లైన్లో ఏ విధంగా టీచ్ చేస్తాం, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఆన్లైన్ అనేది ఏ విధంగా మన యొక్క టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ని ప్రభావితం చేస్తుంది, ఆన్లైన్ మోడ్ ఆఫ్ టీచింగ్ సంబంధించినటువంటి టూల్స్ ఏమున్నాయి, వాటన్నిటి గురించి కూడా తెలుసుకోవాలి. వాటికి సంబంధించిన చాలా రకాలైనటువంటి వాటి గురించి ఈ మధ్యకాలంలో క్వశ్చన్స్ అనేది అడుగుతూ ఉన్నాడు. అంటే ఆన్లైన్ మోడ్లో మనకు చాలా చాలా యాప్స్ అనేవి వచ్చినాయి, యాప్స్ గురించి కూడా అడుగుతున్నాడు. వాటన్నిటి గురించి మనం ఇక్కడ తెలుసుకుంటాం. Next, teaching support system, traditional, modern and I C T based. ఓకేనా? ఇక్కడ టీచింగ్ సపోర్ట్ సిస్టంలో ముఖ్యంగా టీచింగ్ సంబంధించినటువంటి టీచింగ్ సంబంధించినటువంటి మోడల్స్ తెలుసుకోవాలి. మోడల్స్ తెలుసుకోవాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి Gagne and Bruner, Gagne and Bruner teaching models అంటాం. టీచింగ్ సంబంధించినటువంటి మోడల్స్లో గానే అందించినటువంటి మోడల్ మరియు బ్రూనర్ అందించినటువంటి మోడల్స్ గురించి తెలుసుకోవాలి. అంతేకాదు, టీచింగ్ మనం ఎఫెక్టివ్గా చెయ్యాలి, టీచింగ్ అనేది ఎఫెక్టివ్గా ఉండాలి అంటే కరికులం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు కరికులం అనేది మనకి ఎంత ఇంపార్టెన్స్ అంటే కరికులం అనేది పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు టీచింగ్ చేయడం కూడా మనకి ఈజీ అవుతుంది. ఆ కరికులం సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి కరికులం సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే అసలు కరికులం అంటే ఏంటి, కరికులంలో ఉన్నటువంటి మెథడ్స్ ఏంటి, curriculum curriculum methods curriculum methods అంటే ఇక్కడ మన కరికులంలో మనకు టూ టైప్స్ ఆఫ్ మెథడ్స్ ఉంటాయి. Scientific methods, Scientific methods and non scientific methods. Non scientific methods. Okay, scientific methods, non scientific methods. దీని మీద ప్రీవియస్ ఎగ్జామినేషన్లో చాలా చాలా క్వశ్చన్స్ అనేవి అడగడం జరిగింది. అంటే ఈ యొక్క కరికులం సంబంధించి సైంటిఫిక్, నాన్ సైంటిఫిక్ మెథడ్స్ గురించి ఇక్కడ మనం డిస్కస్ చేస్తాం. Okay, next fourth one, evaluation system. Evaluation in teaching learning process, evaluation is very very important. Without evaluation the teaching learning process is not fulfilled, not completed. అంటే టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ అనేది ఇవాల్యూషన్ లేకుండా కంప్లీట్ కాదు. అంతేకాకుండా ఇవాల్యూషన్ నుండి కూడా మనకు చాలా చాలా క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ముఖ్యంగా దేని నుండి క్వశ్చన్స్ వస్తాయి అంటే ఇక్కడ ఇవాల్యూషన్లో ఎలిమెంట్స్ అండ్ టైప్స్ ఆఫ్ ఇవాల్యుయేషన్. అంటే ఇవాల్యూషన్కి కొన్ని ఎలిమెంట్స్ అనేవి, టైప్స్ అనేవి ఉన్నాయి. అంటే ఇవాల్యూట్ చేయడానికి మనకి ఆ టైప్స్ ఇవాల్యూ అంటే ఏంటంటే exam, test and measurement and measurement. ఇవి మనకి ఇవాల్యూషన్ కావాల్సినటువంటి ఎలిమెంట్స్. అంటే ఒక ఇవాల్యూషన్ చెయ్యాలి అంటే ఈ ఎలిమెంట్స్ అనేది కంపల్సరీ ఉండాలి. ఓకే, అంతేకాకుండా ఇవాల్యూషన్ choice based credit system in higher education. ఇక్కడ ఇది ఒక కొత్త టాపిక్, ఇన్నోవేటివ్ టాపిక్. ఈ మధ్యనే మన గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసినటువంటి టాపిక్. ఇవాల్యూషన్ లో చాయిస్ బేస్డ్ క్రెడిట్ సిస్టమ్ ని ఫాలో అవడం జరుగుతుంది. ఆ చాయిస్ బేస్డ్ క్రెడిట్ సిస్టమ్ అనే దాన్ని యూజీసీ మనకి అందించడం జరిగింది. యూజీసీ అనేది ఇనిషియేట్ చేయడం జరిగింది. దాని గురించి మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ టెస్టింగ్. ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ టెస్టింగ్ లో మనకి ఈ రోజు మనం ఎగ్జామినేషన్ ప్రాసెస్ కానివ్వండి, లేకపోతే ఇవాల్యుయేషన్ ప్రాసెస్ కానివ్వండి, మొత్తం కూడా కంప్యూటరైజ్డ్ అయిపోయింది. మనం కంప్యూటర్ అంటే ఆ కంప్యూటర్ ద్వారా మనం ఎగ్జామ్ రాస్తున్నాము. అంతేకాకుండా మన ఇవాల్యుయేషన్ అంటే మన ఆన్సర్ షీట్స్ కూడా కంప్యూటర్ ఇవాల్యుయేట్ చేస్తుంది. మరి ఈ కంప్యూటర్ ఈ కంప్యూటరైజ్డ్ ఇవాల్యుయేషన్ సిస్టంలో ఉన్నటువంటి ఆ బెనిఫిట్స్ ఏంటి, లేకపోతే డిఫాల్ట్స్ ఏంటి అనేటటువంటి వాటి గురించి తెలుసుకుందాం. అంతేకాకుండా ఇన్నోవేషన్స్ ఇన్ ఇవాల్యుయేషన్ సిస్టమ్, ఈ మధ్య కాలంలో ఇవాల్యుయేషన్ సిస్టంలో వచ్చినటువంటి కొత్త విధానాలు, అంటే ఈ మధ్యకాలంలో ఇవాల్యుయేషన్లో ఎలాంటి ఇన్నోవేషన్స్ అనేవి తీసుకురావడం జరిగింది. అంటే ఇక్కడ ఇవాల్యుయేషన్ అనేది ఒకప్పుడు ట్రెడిషనల్ వేలో ఉండేది. ట్రెడిషనల్ వే అంటే ఏంటి, పిల్లలు ఎగ్జామ్ రాస్తారు, టీచర్ వాటిని కరెక్షన్ చేస్తుంది, మార్క్స్ ఇస్తుంది. మార్క్స్ అనేవి పిల్లలకి విజిబుల్ అవుతాయి. నాకు వందకి తొంభై వచ్చినాయా, ఎనభై వచ్చినాయా అనేది పిల్లలకి తెలుస్తుంది. కానీ ఇన్నోవేషన్ అంటే ఏంటంటే మనం మార్క్స్ని హైడ్ చేస్తాం, ఆ మార్క్స్ బదులుగా పిల్లలకి గ్రేడ్స్ అనేది ఇస్తాం. ఇక్కడ కూడా ఇవాల్యుయేషన్ జరుగుతుంది, అంటే పేపర్ అనేది కరెక్షన్ చేయబడుతుంది. కరెక్షన్ చేసిన తర్వాత పిల్లల యొక్క మార్క్స్ని హైడ్ చేసి ఆ మార్క్స్కి అనుగుణంగా వాళ్ళకి గ్రేడ్స్ అనేవి ఇస్తారనమాట. ఇది కూడా ఒక రకంగా ఏంటంటే ఇన్నోవేషన్. ఎందుకు ఇన్నోవేషన్ అంటే మార్క్స్ వల్ల పిల్లల్లో ఒక సుపీరియారిటీ, ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ అనేది కలుగుతుంది. నాకు వందకు వంద వచ్చినాయనో, లేక వందకి తొంభై తొమ్మిది వచ్చినాయనో ఒక సుపీరియారిటీ ఫీలింగ్ అనేది కలుగుతుంది. అలా కాకుండా గ్రేడ్స్ ఇచ్చామనుకోండి, తొంభై ఒకటి నుండి వంద వరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఏ వన్ ఉంటుంది, ఏ ప్లస్ ఉంటుంది. సో ఇక్కడ సుపీరియారిటీ ఇన్ఫీరియారిటీకి అసలు ఛాన్సే లేదు. ఓకే, సో ఈ విధంగా ఇది ఒక ఇన్నోవేషన్. అంతేకాకుండా పిల్లలకి అంటే ఆ ఇవాల్యూషన్లో ఇన్నోవేషన్స్ ఏంటంటే పిల్లల యొక్క ఓన్లీ కంటెంట్ బేస్డ్ నాలెడ్జ్నే కాకుండా other than content based knowledge, overall their knowledge, అంటే వాళ్ళ యొక్క సోషల్, వాళ్ళ యొక్క ఎమోషనల్, వాళ్ళ యొక్క ఇతర తరహా నాలెడ్జ్ని కూడా ఇక్కడ ఇవాల్యుయేట్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆర్టిస్టిక్ క్వాలిటీస్ని, క్రియేటివిటీని కూడా మనం ఇవాల్యుయేట్ చేయడం జరుగుతుంది. దాన్ని ఇన్నోవేటివ్ అంట. క్లాస్ రూమ్లో దీని గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకుందాం. అన్నిటికంటే ఇవాల్యుయేషన్లో ఎక్కువ ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఏంటంటే types of evaluation. Types of evaluation దీంట్లో different types of the evaluation ఉన్నాయి. ఈ టైప్స్ గురించి డ్యామ్ షూర్ గా కంపల్సరీ వన్ క్వశ్చన్ అనేది వస్తుంది. ఈ టాపిక్ మిస్ అయ్యారంటే మీరు వన్ క్వశ్చన్ మిస్ అయినట్టే, టూ మార్క్స్ మిస్ అయినట్టే. ఎక్కువగా మనకి దేని గురించి క్వశ్చన్స్ అడుగుతాడు అంటే ఫార్మేటివ్ ఇవాల్యుయేషన్. ఫార్మేటివ్ ఇవాల్యుయేషన్ అంటే ఏంటి అంటే ఫార్మేటివ్ ఇవాల్యుయేషన్ లో మనకి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. అంతేకాకుండా దీంట్లో C C pattern, continuous comprehensive evaluation, continuous comprehensive evaluation గురించి కూడా మనకి ఎక్కువ క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇది టీచింగ్ యాప్టిట్యూడ్ సంబంధించినటువంటి పూర్తి సిలబస్ ఓవరాల్ ఇన్ఫర్మేషన్. మరి దీన్ని ఆధారంగా చేసుకుని మనం ఒక్కొక్క టాపిక్ని డిస్కస్ చేసేటప్పుడు మీకు చాలా క్లియర్ కట్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ సిలబస్ మీ ముందు ఉండి సిలబస్ గురించి ఓవరాల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసి ఉంటే ఆ సిలబస్లో ఉన్నటువంటి ఏ టాపిక్ కూడా మీరు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? అందుకని మనకేంటంటే ఒక సిలబస్ అనేది మనకు ఒక రోడ్ మ్యాప్ అన్నమాట. మనం ఏం తెలుసుకుంటున్నాము, ఇంకా ఏం తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమన్నా ఉన్నాయా, మిస్ అయ్యామా అనేటటువంటి విషయాలన్నీ కూడా మీకు తెలుస్తుంది. ఓకేనా? సో ఇది మన ఈరోజు క్లాస్. మీరు కంటిన్యూగా నా క్లాసెస్ని వాచ్ చేస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్కి కూడా మీరు షేర్ చేయండి. ఇక తొందరలో ఏపీ ఏపీలో కూడా సెట్ నోటిఫికేషన్ అనేది రాబోతుంది.
మనకి యూజీసీ నెట్ అనేది ఇయర్లీ టూ టైమ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. యూజీసీ నెట్కి కానీ సెట్కి కానీ ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఈ పేపర్ వన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నిటినీ మీ ముందుకు తీసుకురావడానికి మళ్ళీ నేను రావడం జరిగింది. మళ్ళీ క్లాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. Thank you very much watching my channel.